ఇక గత కొద్ది కాలంగా mega family అటు అల్లు ఫ్యామిలీల మధ్య అయితే కోల్డ్ వార్ సాగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. మరి పైకి అంతా బాగానే కనిపించినప్పటికీ లోపల మాత్రం అంతర్యుద్ధం అయితే సాగుతుంది. ఇక తెలియకుండానే ఒకరిపై మరొకరు విమర్శలు అయితే భారీగా చేసుకుంటున్నారు. ఇక ఈ క్రమంలోనే అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమాను మెగా హీరోల ఫ్యాన్స్ టార్గెట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమా ఎలా హిట్ అవుతుందో చూస్తామంటూ మెగా అభిమానులు సవాల్ విసురుతున్నారు. మరి వాటికి దీటుగానే allu arjune abimanulu కౌంటర్ ఇచ్చారు. అదే సమయంలో mega power star Ram Charan నటించిన game changer సినిమాపై మెగా అభిమానులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. అయితే బాక్సాఫీస్ వద్ద game changer సినిమా ఫ్లాప్ గా నిలిచింది. ఇంకా చెప్పాలంటే రామ్ చరణ్ కెరీర్లోనే game changer సినిమా డిజాస్టర్ గా నిలిచింది. దీంతో మెగా అభిమానులపై allu abimanulu పైచే సాధించినట్టే అయింది. మరి ఈ క్రమంలోనే రామ్ చరణ్ తాజాగా నటిస్తున్న చిత్రం పెద్ది. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోగా నటిస్తుంది. మరి ఈ సినిమాకు గాను ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. మరి శ్రీరామనవమి సందర్భంగా ఈ సినిమా ఫస్ట్ షాట్ పేరిట గ్లిమ్స్ ను రిలీజ్ చేశారు. ఇక టీజర్ మొత్తం అయితే గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. మరి దీంతో ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోయాయని చెప్పవచ్చు. మరి దీంతో వెంటనే అలర్ట్ అయిన allu arjune అభిమానులు తమ అభిమాన హీరో కొత్త సినిమా అప్డేట్ ని నేషనల్ లెవెల్లో ట్రెండ్ చేస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే allu arjune Atlee కాంబినేషన్లో త్వరలో సినిమా అయితే రాబోతుందట. అయితే దీనిపై మాత్రం అధికారంగా ప్రకటన ఇంకా రాలేదు. మరి ఏప్రిల్ ఎనిమిదిన అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా ప్రకటన రానుందని అయితే భారీగా తెలుస్తుంది. ఇక దీంతో రామ్ చరణ్ అభిమానులు కౌంటర్కి నిన్న ఆదివారం నుంచి సోషల్ మీడియాలో అల్లు అర్జున్ సినిమాకు సంబంధించిన ఫోటోలు, వీడియోలను వైరల్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక నేషనల్ లెవెల్లో అయితే allu arjune Atlee సినిమా గురించి ట్రెండ్ చేస్తూ ఇది సార్ మా అల్లు బ్రాండ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.